ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారతదేశం ఉందని, 1947 ఆగస్టు 15న మన భారతదేశానికి స్వాతంత్ర్యం సాధించడానికి ఎంతో మంది మహనీయులు పోరాటం చేశారని పొదలకూరు, రాపూరు ఎస్సైలు రామకృష్ణ,మాల్యాద్రి తెలిపారు. నెల్లూరు జిల్లా పొదలకూరు, రాపూరు మండలాల్లోని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ ఆసుపత్రులలో 78వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేశారు. పిల్లలకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐలు మాట్లాడుతూ కొంతమంది స్వాతంత్ర్య సమరయోధుల గురించి విద్యార్థులకు వివరించారు. స్వాతంత్ర్యమునకు ముందు మన భారతదేశం యొక్క పరిస్థితుల గురించి వివరించారు. మనం ఈ రోజు ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే ఎందరో వీరుల త్యాగఫలం. కాబట్టి ఈ రోజు మనం ఆ మహనీయుల యొక్క త్యాగాలను గుర్తు చేసుకోవాలని, వారు తీసుకొచ్చిన స్వాతంత్ర్యం వృధా కానివ్వకుండా చూసుకోవాలని, నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి మన దేశ భవిష్యత్తు విద్యార్థుల చేతిలో ఉంది కాబట్టి మన దేశ అభివృద్ధికి విద్యార్థులు తమ వంతు కృషి చేయాలని చెప్పారు.
కవర్లో తెచ్చుకున్నారు.
కవర్లు తెచ్చుకున్నారు పిల్లకాయలు.
మనకు తెలుసు.
పొదలకూరు మండలం నుంచి వచ్చేసినటువంటి అందరికీ కూడా, కాకపోతే మనం స్పెషల్గా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, గత
ఇక్కడ పాడాలి.
పైకి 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 లాగాలి, జెండా పైకి లాగాలి, పైకి పైకి ఇంకా కొంచెం. చాలు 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 చాలు.
Order. Salute. Order. Salute. Order.
అది పైకి లాగా, అది పైకి లాగా. Flag salute. Order.
అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే గుడ్ మార్నింగ్ అమ్మా. మనం ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని మనం ఈరోజు స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. మనం ఈ స్వాతంత్రం జరుపుకోవడానికి మనం గత 77, 78 సంవత్సరాల క్రితం కూడా స్వాతంత్ర సమరయోధులు ఎటువంటి వాళ్ళ యొక్క అసూలు బాసి, వాళ్ళు ఎటువంటి త్యాగాలు నేర్చి మనం ఈరోజు స్వేచ్ఛ వాయువుని పీలుస్తున్నామంటే వాళ్ళ యొక్క త్యాగాల ఫలితం. మనం ప్రతి ఒక్కరు కూడా స్వాతంత్రం అంటే గాంధీ మహాత్ములు చెప్పినట్లు ఆడపిల్లలు అర్ధరాత్రి ఎంత స్వేచ్ఛగా తిరగలుగుతారో ఆ రోజు నిజమైన స్వాతంత్రం మనకు వచ్చినట్టు మనకు చెప్తున్నారు. మనం కూడా ఈ యొక్క రక్షకులుగా ఉంటూ క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ మనకు జరుగుతూ ఉంటే మనం కూడా ఈ స్వాతంత్రం గాంధీ మహాత్ముడు చెప్పిన విధంగా ఆడపిల్లలు అర్ధరాత్రుల వేళ తిరిగే విధంగా మనం కూడా వాళ్ళ స్వేచ్ఛను, వాళ్ళ యొక్క హక్కుల్ని మనం వాళ్ళ యొక్క రక్షణ కాపాడుతూ వాళ్ళకు మనం ఇచ్చే ఉమెన్ సేఫ్టీ గురించి మనం వాళ్ళకి అడ్రస్ చేస్తూ వాళ్ళ యొక్క సేఫ్టీని వివరిస్తూ మనం మహిళా పోలీసులు కానీ, మనకు దిశ కానీ, దిశ అంటే ఉమెన్ సేఫ్టీ గురించి ఉమెన్ సేఫ్టీ యాప్స్ గురించి కానీ అవగాహన కల్పిస్తూ వాళ్ళకు వాళ్ళ యొక్క చట్టాలను వివరిస్తూ అవగాహన కల్పిస్తూ మనం కూడా ఈ ఫ్రీడమ్ అనేది ఒక మనిషికి ఫ్రీడమ్ సంపాదించడం ఎప్పుడంటే పొందినట్లు వాళ్ళ హక్కుల్ని కాలరాయకుండా, వాళ్ళ హక్కులకు మనం భంగం కలిగించకుండా మన యొక్క విధి నిర్వహణ నిర్వహిస్తూ వారికి రక్షణ కల్పించడమే నిజమైన స్వాతంత్రం వచ్చినది. వాళ్ళకు మనం రక్షణ కల్పిస్తూ వాళ్ళకు ఆ భరోసా కల్పిస్తాం. కాబట్టి మన డ్యూటీలో మనం ఎటువంటి కాంప్రమైజ్ కాకుండా మనం ఈ 78 స్వాతంత్రాన్ని జరుపుకుంటున్న విధంలో మనం కూడా వాళ్ళ యొక్క ఫ్రీడమ్ని కాపాడే విధంగా మన రక్షణ కల్పిస్తూ
దినోత్సవం ఎందుకు చేసుకోవాలి అంటే ఇది మన ఒక ప్రపంచంలోనే ఒక ఇప్పుడు రానున్న తరుణంలో మనం అన్ని రంగాల్లో కూడా స్వతంత్రం వచ్చినటువంటి 78 సంవత్సరాల్లో భారతదేశం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలతో పోటీపడి మనం అభివృద్ధిలో కానీ అన్ని రంగాల్లో కూడా దూసుకెళ్తా ఉన్నాం. ఇది ఎందుకంటే మనం మన మన పూర్వీకులు మనకు రాసిచ్చినటువంటి రాజ్యాంగం యొక్క బలం ఇది. అన్ని దేశాల్లో కూడా మన ఉన్నటువంటి రాజ్యాంగం ఉన్నటువంటి దృఢమైన రాజ్యాంగం ఎక్కడా లేదు. మన దాంట్లో ఒక మతం కాదు, అన్ని కులాలు అందరూ కూడా, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాల్లో కూడా ఎవరికి వాళ్ళ హక్కులు ఉన్నాయి. అంత ప్రశాంతంగా ఎదుగుతున్నాం. మనకి మన బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఇంత.